ఈరోజు మా చేలో అయితే వరిగడ్డిని అయితే ఉండలు చుట్టిస్తున్నాము. ఇదైతే మొన్న కోసిన వరి చేను 2 రోజులు ఆరబెట్టాము. ఆరబెట్టిన తర్వాత అయితే ఉండలు అయితే చుట్టిస్తున్నాము. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వరి అయితే 3 ఎకరాలు మొన్న కోసాం కదా, కోసిన గడ్డిని అయితే ఇలా 3 రోజులు ఎండిపోయిన తర్వాత మేమైతే ఉండలు అయితే చుట్టిస్తున్నాము. గడ్డి బాగా ఆరాలని చెప్పేసి చేను మీదే ఒక 3 రోజులు అయితే అలాగే ఉంచాము. ఉంచి ఈ వరిగడ్డి ఉండల మిషన్ చేత అయితే ఉండలు అయితే చుట్టించాము. ఇలా చుట్టినందుకైతే ఉండకు వచ్చేసి 30 రూపాయలు అయితే తీసుకుంటున్నారు ఒక కట్టకు వచ్చేసి. ఇది వచ్చేసి ఉండలు ఎన్ని చుట్టిందని కౌంట్ చేసే మిషన్ అనమాట. మనకి స్క్రీన్లో చూపిస్తుంది 47 కట్టలు అయితే ఇప్పటి వరకు అయితే చుట్టిందని. మామూలుగా అయితే ఇలా కట్టలు చుట్టిన తర్వాత ఎన్ని అయినాయి అనేది చేను మీద తిరిగి లెక్కేయాలి. ఇప్పుడు అలా కాదు, వీళ్ళైతే ఒక మిషన్ బిగిచ్చారు. ఆటోమేటిక్గా ఎన్ని కట్టలు చుట్టింది అనేది అక్కడ కౌంట్ అయితే పడిపోతుంది. ప్రస్తుతానికైతే 47 కట్టలు అయితే చుట్టింది.
ఫైనల్గా అయితే ఉండలు చుట్టడం అయితే అయిపోయింది. ఇవైతే 3 ఎకరాల చేను మొత్తం ఉండలు కలిపేసి 285 ఉండలు అయితే అయినాయి ఈ 3 ఎకరాలు చుట్టినందుకైతే. మీ ఏరియాలో ఉండ చుట్టినందుకు ఎంత తీసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే 30 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.